హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే భోజనానికి వచ్చినాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఓడి బియ్యం పెట్టుకున్నారు, అందుకోసం అయితే ఇక్కడికి అయితే వచ్చినాం. కొత్త కూడా ఈరోజు ఈరోజు దీంట్లోనే కొత్త కూడా పెట్టేసిరట. చూడండి, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒకటే రోజు రెండు అయితే కలిపేసారు. మేమైతే ఈరోజు భోజనానికి అయితే వచ్చేసాం అనమాట. ఇవి చూడండి, మా ఆయన కూడా వచ్చేసిండు, అందరం అయితే వచ్చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి అందరూ అయితే చూపించమ్మా. ఏమి వెరైటీస్ చెప్పు అక్క.
అదే చెయ్యి ఇట్లా.
ఎట్లా చేయించిన?
చూడండి ఫ్రెండ్స్, ఈ కౌంటర్ దాంట్లో ఎట్లుంటుందంటే మళ్ళీ ఏం చేస్తారంటే ఇక చూడండి, ఇప్పుడు తిన్నాం కదా, మళ్ళీ నేను పెట్టాలి ఐదు సార్లు, నేను పెట్టాలి ఐదు సార్లు అనుకుంటూ అన్నం అయితే ఎక్కువ పెడతారు.
మస్తు హుషారుందిరా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఐటమ్స్ అంటే ఏమేమి ఉన్నాయంటే ఇది చూడండి, పాపడా చేసిర్రు, మిర్చి, ఇదేంటంటే స్వీట్ అన్నం అనమాట. ఇది వచ్చేసి ఏంటిది, గొజ్జి పులుసు, ఇదేమో పప్పు, ఇదేమో గుమ్మడికాయ కర్రీ, వంకాయ, ఆలుగడ్డ. ఇది చూడండి, ఇదైతే ఏంటంటే ఓడి బియ్యం అనమాట. ఇక పులిహోర కూడా వేసిర్రు, ఎందుకంటే కలిసిపోయింది, అది ఇది ఒకటే రకం అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే వెరైటీస్ చేసిర్రు అనమాట. పప్పుచారు కూడా వేసిర్రా?
పెరుగు మర్చిపో.
పెరుగు వేయలేరు కదా. నాకైతే ఏమేమి పెట్టిరో అవైతే చెప్పేసి అనమాట. లాస్ట్లో అయితే పెరుగు కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే వంటకాలు చేసి అమ్మ చూపించు, వంటకాలు కూడా
ఇవి అక్క వంటలు చేసిన అక్క అక్క అని చెప్పు. అయ్యాక కూడా అక్క ఆ పక్క కూడా.
అందరు నుంచి వంటలు కూడా చేసి. ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
మా అత్తను మంచిది. ఇగో, ఇక్కడ సెకండ్ మా అత్త ఉంటుంది, మా అత్తను మంచిది. కూరగాయలు బాగా కష్టపడి వచ్చింది.
ఆంటీ
అక్క హాయ్ చెప్పు ఒక వీడియోకు.
అది క్యాన్సిల్ చేయ ఇక గౌరీ.
ఏం మీరు తమ్ముడు కూడా అన్నావు,
ఏంటిరా?
తాత, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
నో I.
లేదే, వాళ్ళ అత్తగారు బియ్యం పోసింది.
ఈ మధ్య రెండించిన పక్క అయిండు.
చాలా సాటిస్ఫై ఉండదు.
అంటే ఇంత ఉప్పు వస్తున్నాయి ఫేస్ లో, ఏం చేస్తాడు వీడు?
బక్క పడందా? ఉన్నట్టే పడుతుంది.
srilatha చూడు.
srilatha.
కుప్రవతమ్మ హాయ్ చెప్పు.
srilatha ఎక్కడ? కోమటల srilatha.
It's me srilatha.
అయ్యో, నా పేరు srilatha, అందరు కన్ఫ్యూజ్ అవుతారు.
వీడియో.